నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎల్పిటి మార్కెట్లోని మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 32 అండి. మనం ఎంటర్ అవుతుంది, మనకి రైట్ సైడ్లో అయితే వీళ్ళ షాప్ కనిపిస్తుంది. అండ్ ఈ రోజు అయితే మనము స్పెషల్గా single ikkat sarees అయితే చేయబోతున్నామండి. మనం లాస్ట్ వీక్ ఒక వీడియో చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ఈ శారీస్ ఈ ప్రైసెస్కి మీకు ఎక్కడ దొరకవండి. మీరు పోచంపల్లి వెళ్ళినా కూడా ఈ ప్రైసెస్కి దొరకవండి. single ikkat sarees చాలా సూపర్గా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి మనము ఇంతకుముందు దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి చేస్తున్నామండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద మనకి 1250కి ఇస్తున్నారండి. మనం 1.5 ఇయర్ నుంచి కూడా మీరు పోచంపల్లిలో కూడా కంపేర్ చేసుకోండి, మీకు 1500కి తక్కువ అయితే ఉండవండి. ఇంకొక 100 ఎక్కువనే ఉంటాయి కానీ తక్కువ ఉండవు. బట్ ఇక్కడైతే మనకి 1250కి మనకి ఈరోజు ఆషాఢం ఆఫర్స్ కింద ఇచ్చేస్తున్నారండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయి. వీటి స్పెషాలిటీ ఏంటంటే మనకి సమ్మర్లో వచ్చేసి కూల్గా ఉంటాయి, వింటర్లో వచ్చేసి కొంచెం వెచ్చగా ఉంటాయండి. శారీస్ అయితే క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. క్లాత్ అనే కాదు మనకి, ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా. నాకు తెలిసి ikkat అంటే ఇష్టపడని వాళ్ళు చాలా రేర్గా ఉంటారండి. ఎందుకంటే వీటికి ఉన్న స్పెషాలిటీనే అది. చాలా ఏంటంటే కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి శారీస్. ఇదిగోండి, బట్ ఇందులో ఏంటంటే ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ వస్తాయండి. శారీస్ బ్లౌజెస్ మనం పేరప్ చేసుకోవాలి వీళ్ళ షాప్ కదా. ఇవి వచ్చేసి double ikkat అండి. ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైసెస్ కింద ఇచ్చేస్తున్నారు. జస్ట్ మనము 1.5 ఇయర్ నుంచి కూడా 2200 కంటే ఒక్క రూపాయి కూడా తగ్గలేదండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద మనకి 1950కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఈ శారీస్ మీకు ఎక్కడ కూడా ఈ ప్రైస్కి దొరకవండి. మీరు వేరే ఛానల్స్ కానీ వేరే షాప్స్ కానీ ఎక్కడైనా చూడండి, 1950కి అయితే మీకు ఎక్కడ దొరకవు. సో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఆఫర్ వచ్చేసి మనకి చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి శారీస్, ఆఫర్ శారీస్ కాబట్టి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి.
సో వన్ శారీ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మోడల్ ఎలా వస్తుందో తెలియడానికి. ఇది వచ్చేసి కొత్త మోడల్ అండి. ఇది మనకి చెక్స్లో ఎప్పుడు రాలేదు చెక్స్ డిజైన్. ఇది మనకి full checks design sari with border వచ్చింది. పళ్ళులో కూడా చెక్స్ డిజైన్ వచ్చింది. కాకపోతే ఈ దానికి వచ్చిందంటే ప్రతి దానికి మనకి చెక్స్ డిజైన్ ఏం రాదు, డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళుస్ వస్తాయి. సో వన్ శారీ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఫుల్ చెక్స్ డిజైన్. ఈ చెక్స్ డిజైన్లో మనకి మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తున్న కలర్ ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి గ్రే వచ్చిందండి, గ్రే విత్ పింక్. ఇంకొచ్చేసి pink with dark pink colour sari with pink colour self వచ్చింది. ఇవన్నీ ఉన్నాయి. కంటిన్యూగా నేను ఇంకా కలర్స్ అనేది చూపిస్తుంటాను చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
సో ఇవన్నీ వచ్చేసి single ikkat mercerised cotton sarees అండి. చూస్తున్నారు కదా, వీటిలో మనకి ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి, విత్ బార్డర్స్ కూడా వస్తాయండి. ఇవి చూడండి, ఫస్ట్ టూ చూపించాను కదా, మనకి ఇవి వచ్చేసి అన్ని ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది శారీస్లో. అయితే టూ టైప్స్ ఉంటాయండి దీంట్లో. సో వచ్చిన దాంట్లో కొన్ని వాటిలో ఉంటాయి, కొన్ని వాటిలో ఉండవండి. డిపెండ్స్ ఆన్ శారీ డిజైన్ బట్టి కొన్ని మనం విత్ బార్డర్ ఉంటే బాగుంటుంది అనేది చేస్తాము అంతే. సో ప్రైస్ వచ్చేసి విత్ బార్డర్ అయినా సరే వితౌట్ బార్డర్ అయినా సరే సేమ్ ప్రైజే అండి. ప్యూర్ టై అండ్ ఐటమ్ అండి ఇది. Pochampally single ikat mercerised cotton without blouse అండి. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క కస్టమర్స్ వీడియో చూస్తున్న వాళ్ళు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కలెక్షన్ అనేది మన 100+ శారీస్ అని చూపిస్తున్నాం. వీడియో కొద్దిగా లెంత్గా ఉండొచ్చు, కాకపోతే ఎండ్ వరకు చూడండి, మీకు మంచి కలెక్షన్ అనేది దొరుకుతుంది. ఇన్కేస్ ఏమైనా శారీ సోల్డ్ అవుట్ అయినా సరే మనకి కొత్త కలెక్షన్ అనేది ఏదైనా అవైలబుల్ ఉంటుంది కదండి. మీ ఫొటోస్ అనేది వాట్సాప్ చేస్తూ ఉంటున్నాం రెగ్యులర్గా. మాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, గ్రూప్లో యాడ్ చేయమంటే యాడ్ చేస్తాం, రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ వచ్చేసి ఆఫర్ ప్రైస్ అండి, ఆషాఢం ఆఫర్ ప్రైస్ చెప్పాను కానీ 1250 మాత్రమే, జస్ట్ 1250 రూపీస్ మాత్రమే మనం ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నాము. మెరూన్ కలర్ అండి అది, light grey colour sari with green combination, bright green colour combination with violet అండి. మంచి కల్నేత కలర్ వచ్చింది బార్డర్లో. చూస్తున్నారు కదా, మెటీరియల్ మాత్రం చాలా షైనీ ఉంటుందండి. ఇది మిక్స్ ఐటమ్ కాదండి, ఇది ప్యూర్ మర్సరైజ్డ్ కాటన్. మనకి మర్సరైజ్ అంటేనే ఇలా ఉంటుంది. మనకి హ్యాండ్లూమ్స్ చెప్పడానికి కొత్తగా అవసరం లేదు, ప్రతి ఒక్క కస్టమర్కి మనకి పోచంపల్లి గురించి ఐడియా ఉంటుంది. లోకల్ Hyderabad వాళ్ళు మనకి షాప్కి విజిట్ చేయొచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి lpt market, lbnagar అండి. Shop number 32, Mahalakshmi handlooms. మనకు సాటర్డే సండేస్ కూడా ఓపెన్ అయి ఉంటుందండి షాప్ అనేది. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 to evening 9 open ఉంటుందండి. ఇది వచ్చేసి చిన్న బాణం design, dark bottle green colour. చూస్తున్నారా, ప్రతి ఒక్కటి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారికి ఇంకోసారికి పొంతన అనేది అస్సలు కొద్దిగా కూడా ఉండదండి, ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి డిజైన్లో ఒక్కొక్క పీసే ఉంటుందండి. చూడండి, ఇది ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకు 250 శారీస్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. నేను చూపిస్తాను చూడండి, 100 to 150 saris అనేది చూపిస్తున్నాను. అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి 1250కి. చాలా బెస్ట్ ప్రైస్ ఆషాఢం సేల్లో. లాస్ట్ టైం వీడియోలో కూడా చాలామంది కొద్దిగా డిసప్పాయింట్ అయ్యారు, స్టాక్ అనేది మనకి లిమిటెడ్ ఉండేసరికి స్టాక్ అనేది మేము అందజేయలేకపోయినాం కస్టమర్స్కి. సో మీరు లాస్ట్ టైం చూసిన శారీస్ కూడా కొన్ని రిపీటెడ్ వచ్చాయండి. ఓల్డ్ కస్టమర్స్ కూడా ఏదైనా నచ్చితే చూసి మనరు ఆర్డర్ అనేది చేయండి. ఇది డార్క్ గ్రీన్ చూడండి, ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. ఇది చెక్స్ డిజైన్, అంతకుముందు చూపించలేదు నేను ఎప్పుడు. చెక్స్ డిజైన్ వాటిలో మనకి 3 కలర్స్ వచ్చాయి, గ్రే, పింక్. ఇది కంప్లీట్ 3 కలర్స్ వచ్చాయండి చెక్స్ డిజైన్లో. కొత్త డిజైన్, అంతకుముందు చూపించలేదు మీకు ఎప్పుడు. చిన్న ఆరో డిజైన్స్ ఇది. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. మెరూన్ వచ్చింది, మంచి కలనేత పింక్ షేడ్ ఇది. ఇది వచ్చి మంచి చిన్న బాణం design, dark maroon, sorry brown colour, dark brown colour అండి ఇది. పింక్ కలర్, ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్. ఈసారి ఎక్కువ బాటిల్ గ్రీన్ అనేది మనకు ప్రొడక్షన్ చేయించామండి. బాటిల్ గ్రీన్ చాలా తక్కువ వస్తుంది మనకు ప్రొడక్షన్. సో ఈసారి కావాలని మనకు ప్రొడక్షన్కి గ్రీన్ అనేది చేయించాము. నెక్స్ట్ వచ్చేసి లైన్గా చూపిస్తున్నాను చూడండి. ఇది మంచి గోల్డెన్ గ్రీన్ కలర్ ఇది, bright blue, royal blue, dark bottle green, sea green ఇది. ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో చిన్న చెట్టు డిజైన్లో డార్క్ బాటిల్ గ్రీన్ అంటే పక్క పక్కన సేమ్ డిజైన్స్లో వచ్చాయి చూడండి. మంచి గోల్డెన్ గ్రీన్ ఇది, dark navy blue, light pastel colour చూడండి ఇది, which peach colour combination వచ్చింది బార్డర్లో. లైట్ కలర్ అండి, అంతకుముందు అంత లైట్ ఎప్పుడు రాలేదు మనకి. Green colour, dark bottle green కాదండి, కొద్దిగా లైట్ ఉంటుంది, కొద్దిగా నాచో గ్రీన్ కలర్ అది. పింక్, లైట్ కల్నేత కలర్ అండి ఇది, షైనీ కలర్. నెక్స్ట్ వచ్చేసి బాణం డిజైన్ ఆరో, మంచి రాయల్ బ్లూ కలర్ వచ్చింది. Mehndi yellow, light grey colour with peach combination, regular heavy selling combination అండి. Grey and pink, grey and yellow. Grey అంటేనే చాలా సేల్ ఉంటుంది. చూడండి, ఇది ఆల్రెడీ చూపించాను. దీంట్లో మనకి కంప్లీట్ 4 కలర్స్ వచ్చాయి. డార్క్ నావీ బ్లూ, పింక్, ఇంకా ఈ కలర్, ఇంకా గోల్డెన్ ఎల్లో. ఇది 4 కలర్స్ ఆల్రెడీ చూసారు మీరు. Select colour, dark blue, grey colour with light pista green colour ఇదండి. ఇది light green colour with green self border వచ్చింది with border. Dark bottle green with pink. కల్నేత pinks అండి అన్నీ, చాలా షైనీ ఉంటుంది మనకి. నార్మల్ రెగ్యులర్ కలర్ పింక్స్ కాదు, పింక్ అయినా సరే గ్రీన్ అయినా సరే ఏ కలర్ చెప్పా రెగ్యులర్గా ఉండదండి. మీరు అనుకునేలాగా మీరు చూస్తున్నారుగా వీడియోలో ఎటువంటి చేంజెస్ ఉండదు, సేమ్ యాస్టీస్ కనిపిస్తుందండి వీడియోలో, కొద్దిగా కూడా చేంజెస్ అనేది ఉండదు. మీకు వీడియోలో ఎంత షైనీ ఉందో మెటీరియల్ సేమ్ యాస్టీస్ అదే శారీ వస్తుంది మీకు. ఇన్ కేస్ లేకపోతే లేదు అని చెప్తాము, అవైలబుల్ ఉన్న శారీ చూపించాను. సో బేస్ మనకి వైట్ కలర్ శారీస్ అండి, ఇది చాలా ట్రెండ్ నడుస్తున్నాయి ఇప్పుడు. Only white with light grey colour, white with peach, same డిజైన్స్లో వైట్ విత్ వైలెట్ అండి ఇది, white sari same design, white with blue. So complete 4 colours వచ్చాయండి దీంట్లో.
లైట్ గ్రీన్ అండి ఇది, grey colour sari, grey and yellow, golden green ఇది, డార్క్ నాచు గ్రీన్, సెల్ఫ్ గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. ఇవన్నీ వచ్చేసి మనకి చూపించాను కానీ 150 శారీస్ చూపించాను దగ్గర దగ్గర మనకి. ఇవన్నీ వచ్చేసి 1250 రూపీస్ మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాకపోతే మనకి వితౌట్ బ్లౌజ్ అనేది ఇన్ కేస్ మన దగ్గర మ్యాచింగ్ కలర్స్ బ్లౌజ్ దొరికితే మనం మ్యాచ్ చేసి ఫొటోస్ పెడతామండి మ్యాచింగ్ ఉంటే. ఇవన్నీ వచ్చేసి మనకి ఫ్రీ షిప్పింగ్తో సహా 1250కి మాత్రమే ఇస్తున్నాము. మన షాప్ అడ్రస్ వచ్చేసి lpt market, lbnagar అండి, shop number 32, Mahalakshmi handlooms. Next వచ్చేసి కంటిన్యూ మనకి double ikkat sarees చూపిస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. సో ఇవన్నీ వచ్చేసి మనకి double ikkat sarees అండి. ఇప్పటివరకు చూపించేంత మనకి single ikkat కాటన్ శారీస్ చూపించాను. అవి అయినా సరే ఇవైనా సరే మనకి అన్ని వితౌట్ బ్లౌజ్ శారీస్ వస్తాయండి. సో మనకి ఎలా వస్తుంది శారీ అనేది చూపించడానికి మొత్తం ఒక శారీ 2-3 శారీస్ చూపిస్తాను చూడండి. ఇందాక వాటిలో అన్నిటికీ మనకి ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి. వీటికి వచ్చేసి మనకి ఫుల్ డిజైన్స్ బార్డర్స్ వస్తాయండి. పెద్ద బార్డర్, చిన్న బార్డర్, మీడియం సైజ్ బార్డర్స్ వస్తాయి. ఫుల్ వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటాయండి డిజైన్స్లో. వాటిలో వచ్చిన డిజైన్స్ వీటిలో వచ్చిన డిజైన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి full grey colour sari with blue colour combination అండి. ఎలిఫెంట్ డిజైన్స్ వస్తాయి, పట్టు చీర డిజైన్ మొత్తం చూడండి. శారీ మొత్తం ఎలిఫెంట్ డిజైన్స్ ఇంకా పికాక్స్ వచ్చాయండి. చిన్న border two side, dark navy blue పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా మనకి నావీ బ్లూ వేసుకోవచ్చు, వితౌట్ బ్లౌజ్ కాకపోతే ఇవన్నీ మ్యాచింగ్ మనకి బ్లూ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. ఇది parrot green sari with red colour combination. చూడండి ఎంత బ్రైట్గా ఉందో. సో మనకి single ikkat ఇంకా డబుల్ ఇకత్కి చాలా డిఫరెన్స్ ఉంటాయండి డిజైన్స్ ఇంకా బార్డర్స్ అనేది. వీటిలో చూస్తున్నారు ప్రతి ఒక్క చిన్న డిజైన్స్కి అయినా సరే పెద్ద బార్డర్ అయినా సరే ఏదైనా డిజైన్ అనేది కంపల్సరీ ఉంటుంది బార్డర్లో. సో ఇవి వచ్చేసి మనకి ఆఫర్ ప్రైసెస్ 1950 రూపీస్ మాత్రమే ఇస్తున్నామండి ఇవి. సో కంటిన్యూగా నేను శారీస్ అనేది చూపిస్తాను. ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. సో ఇది వచ్చేసి మనకి అన్ని double ikkat sarees అండి. ఇది టూ సైడ్ చిన్న బార్డర్ చూడండి, light pastel colour with sky blue border. ఇది two side sky blue border వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి black colour sari, elephant designs వచ్చాయండి బార్డర్లో. సో నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ కలర్ శారీ అండి. ఇది plain border, dark border green sari with plain yellow border. ఇది వచ్చేసి మంచి స్పెషల్ డిజైన్ అండి. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. డిజైన్ అనేది చాలా బాగుంటుంది. దీని పళ్ళు కూడా చాలా సూపర్ వచ్చింది. ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్ ఇది చూస్తున్నారు కదా. టూ డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు కూడా చాలా సూపర్గా వచ్చింది డిజైన్. శారీ బ్యాక్ సైడ్ చూడండి, ఇది ఫుల్ డిజైన్ చూడండి ఇది. ఇవన్నీ వచ్చేసి సేమ్ ప్రైసెస్ అంటే 1950 మాత్రమే. ఇది వచ్చేసి కంప్లీట్ శారీ మొత్తం ప్లెయిన్, టూ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. ప్లెయిన్ శారీ, టూ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది మనకి. Temple design with temple design. ఇది వచ్చేసి వైట్ శారీ అండి. ఇది టూ సైడ్ ప్లెయిన్ బార్డర్, చిన్న బార్డర్స్ వచ్చాయి. శారీ వచ్చేసి వైట్. ఇది వచ్చేసి black colour sari with green border అండి. ఇది మంచి షైనీ గ్రీన్ వచ్చింది కలర్ మాత్రం, బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి టూ సైడ్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయి చూడండి. ఇది కింది సైడ్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చింది బార్డర్లో. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి చిన్న చిన్న డాట్స్ వచ్చాయి. పైన సైడ్ మాత్రం డిఫరెంట్ బార్డర్ వచ్చిందండి. టూ సైడ్ డిఫరెంట్ వచ్చాయి బార్డర్స్. ఇది వచ్చేసి గ్రే అండ్ ఎల్లో కాంబినేషన్. కింది సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, పైన సైడ్ చిన్న బార్డర్ వచ్చిందండి. ఇది మాక్సిమం పెద్ద బార్డర్స్ వచ్చేప్పుడు పైన సైడ్ హార్డ్లీ చిన్నగానే వస్తాయి. గ్రే అండ్ ఎల్లో ఇది కాంబినేషన్. ఇది వచ్చేసి గ్రే అండ్ లెమన్ ఎల్లో అండి. ఇది మాత్రం చాలా సూపర్ ఫాస్ట్ సేలింగ్ పీస్ అండి. ఇది మాకు మాత్రం ఆన్లైన్లో ఎల్లో కాంబినేషన్లో చాలా సేల్ ఉంటుంది. ఇది గ్రే అండ్ ఎల్లో కాంబినేషన్. ఇది మరి కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ లుకింగ్ ఉంటుంది. ఇది light cream colour sari with peacock border అండి. ఇది సేమ్ పట్టు చీర డిజైన్స్. ఇది ప్రతిసారి వీడియోలో చూపిస్తూనే ఉంటాను. సేమ్ మనకు పట్టు చీరలో సేమ్ యాస్టీజ్ ఇదే వస్తుంది మనకి, సేమ్ డిజైన్ పట్టు చీర డిజైన్. ఇది dark brown colour sari with black colour border అనేది టూ సైడ్ చూస్తున్నారు, ఫుల్ ikkat డిజైన్. ఇది వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ అండి. ఇది టూ సైడ్ చిన్న టెంపుల్ డిజైన్స్ వచ్చి పైన సైడ్ బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కంప్లీట్ ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో రెడ్ ఉంది, ఇంకా బ్లూ కలర్ కూడా ఉందండి. కంటిన్యూ చూపిస్తాను చూడండి. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి ప్లెయిన్లో. ఇది వచ్చేసి మంచి షైనీ గ్రే కలర్ అండి. ఇది చూస్తున్నారు కదా, గ్రే, డార్క్ గ్రే, కాకపోతే మంచి షైన్గా ఉంటుంది, లైట్ ఉంటుంది గ్రే. గ్రీన్ కూడా చూడండి, చాలా షైన్ ఉంది మెటీరియల్ మాత్రం గ్రీన్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్ పెద్ద బార్డర్. సేమ్ ఇదే శారీలో మనకి ఇందాక గ్రే అండ్ రెడ్ చూపించాను కాంబినేషన్. ఇది వచ్చేసి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది ఇవన్నీ వచ్చేసి సేమ్ ప్రైజెస్ అండి, 1950 మాత్రమే ఆషాఢం సేల్ ప్రైస్లో. మన షాప్ అడ్రస్ వచ్చేసి lpt market అండి, lbnagar. అది చూస్తున్నారు కదా, grey colour sari with red colour border, peacock designs వచ్చే బార్డర్లో. ఇది వచ్చేసి లైట్ గ్రే కలర్ శారీ, చిన్న బార్డర్ అండి. ఇది లైట్ గ్రే శారీ, చిన్న బార్డర్, చిన్న చిన్న బాణం డిజైన్స్ వచ్చాయి, ఆరో డిజైన్స్. ఇది వచ్చేసి టూ సైడ్ పెద్ద బార్డర్ వచ్చాయండి ఇవి.
White colour sari with orange and Rama colour combination, two side పెద్ద బార్డర్. ఇలాగ బ్లాక్ కలర్ శారీ చూపించాను కదండి, white and black. So same శారీలో ఇది వైట్ అండ్ బ్లూ అండి, బార్డర్ మాత్రమే చేంజ్ అయింది. దీంట్లో ఇంకా నెక్స్ట్ కంటిన్యూ నేను రెడ్ కూడా చూపిస్తాను చూడండి, రెడ్ కలర్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి మంచి ఫాస్ట్ సెల్లింగ్ పీస్ అండి. ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది ఇది ikkat లో. సో శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, కింద పార్ట్ మాత్రమే ఓన్లీ బార్డర్లో డిజైన్ వస్తుంది. టూ సైడ్ గంగా జమున బార్డర్ అండి. ఇది పైన కలర్ వేరే ఉంటుంది, కింది కలర్ కూడా వేరే వస్తుంది. ఇది గంగా జమున బార్డర్. పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి లైట్ రెడ్ అండి, ఇది టమాటో పింక్ షేడ్, ఇది డార్క్ రెడ్ కలర్ కాదు, లైట్ రెడ్. ఇది red colour with blue colour combination, చిన్న బార్డర్. సో ఇది వచ్చేసి మనకి పట్టు చీర డిజైన్ ఇలా చూపించాను కదా, off white with blue. So ఏం అదే మనకి అదే డిజైన్లో మంచి కల్నేత కలర్ అండి, ఇది పింక్, కల్నేత pink with blue colour border. Next వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి, dark green colour sari with black colour border. Bright red colour with Rama colour combination అండి, ఇది రామా కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, ఇది కూడా red and blue colour combination, red colour sari with blue colour combination. Grey and yellow black, two side పెద్ద బార్డర్ అండి, ఇది టూ సైడ్ బార్డర్స్ వస్తుంది, పెద్ద బార్డర్. ఇది కూడా వచ్చేసి మనకి టూ సైడ్ బార్డర్స్ అండి, ఇది టూ సైడ్ సేమ్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది కూడా pink colour sari with navy blue combination, two side పెద్ద బార్డర్. ఇది black and red colour combination, చిన్న ఫిష్ డిజైన్స్ వచ్చింది, టూ సైడ్ పెద్ద బార్డర్ వచ్చాయి ఫిష్ డిజైన్లో. ఇది వచ్చేసి లాస్ట్ టైం కూడా చూపించానండి, ఇది మళ్ళీ రీస్టాక్ అయ్యింది. So light blue colour sari with dark blue colour combination వచ్చింది, లైట్ స్కై బ్లూ కలర్. కింద సైడ్ వచ్చేసి బోనం డిజైన్ విత్ ఎలిఫెంట్ బార్డర్స్ వచ్చాయి. శారీ మొత్తం చిన్న చిన్న బూటాస్, పైన సైడ్ డిఫరెంట్ వస్తుంది, ప్రిజం డిజైన్స్ వస్తాయి బార్డర్లో. టూ సైడ్ డిఫరెంట్ బార్డర్. ఇది లాస్ట్ టైం ఉండేది పీస్, ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. సో చాలామంది అడిగారండి, ఇది అడిగిన వాళ్ళు మళ్ళీ ఒకసారి వీడియో చూస్తుంటే మాత్రం పర్చేస్ చేసుకోండి. ఇది కూడా వచ్చేసి మనకి రెడ్ అండి, ఇది light red, pink colour, pinkish red ఇది విత్ బ్లూ కలర్ కాంబినేషన్, పెద్ద బార్డర్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చే బార్డర్లో. డార్క్ బ్రౌన్ కలర్ అండి, ఇది చెట్టు designs with mustard yellow border. ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ అండి, ఇది red colour sari with black colour border, చిన్న బార్డర్.
ఇది వచ్చేసి మనకి పికాక్స్ విత్ ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయండి. ఒక లైన్ పికాక్స్ వచ్చాయి, ఒక line elephants. So peacock and elephants continue వచ్చాయి. వైట్ అండ్ పింక్ కలర్ అండి ఇది, light pink colour border, two side పెద్ద బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మనం బోనం డిజైన్. ఇది black colour sari with light pink colour combination, Bonam design అండి ఇది. So light pink colour sari with black colour combination, two side పెద్ద border. White sari with black colour combination అనేది టూ సైడ్ పెద్ద బార్డర్. ఇది ఆల్రెడీ చూపించాను అనేది, మళ్ళీ వచ్చింది పీస్ ఇది. నెక్స్ట్ వచ్చేసి light blue colour with dark blue combination ఉంది border. Light blue colour sari with dark blue combination border. Orange with blue, orange colour sari, blue colour border అంటే చాలా బ్రైట్ వచ్చింది చూడండి బార్డర్ మాత్రం మనకి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ అండి ఇది, ink blue colour with green colour border వచ్చింది. Violet colour sari with pink colour combination, dark brown colour అనేది with blue combination.
ఎట్లా metre
Black and lemon yellow, black colour sari, lemon yellow border.
ఏదైనా Blouse తీసుకున్నా ఏదైనా
Light sky blue colour sari అండి ఇది. Two side small border with yellow colour combination, light sky blue colour sari. ఇవన్నీ double ikkat అండి, complete double ikat cotton saris without blouse. 1950 మాత్రమే ఆషాఢం సేల్ ప్రైస్లో.
రేటు నెంబర్
మా షాప్ అడ్రస్ వచ్చేసి lpt market, lbnagar అండి, షాప్ నెంబర్ 32. వచ్చేసి ఇది కూడా మనకి అంతకుముందు వేరే కలర్స్లో వచ్చాయండి. ఇది క్రీమ్ అండ్ బ్లూ అనేది ఈసారి చేసాము. ఇది కొత్త డిజైన్ ఏం కాదు, మనకి రెగ్యులర్ రన్నింగ్ డిజైనే.
ఇవి కాటనేనా?
కాకపోతే ఈ కాంబినేషన్లో మనం ఇది ఫస్ట్ టైం చేసాము. లైట్ క్రీమ్ కలర్ అనేది biscuit colour, light cream, shiny cream colour sari with blue colour border. ఇది వచ్చేసి pure white sari with blue colour combination.
150
దీంట్లో గ్రీన్ అండ్ బ్లాక్ చూపించాను ఇందాక, సేమ్ డిజైన్లో pure white sari with blue colour combination. దీంట్లో కూడా వచ్చేసి మనకి ఇందాక బ్లాక్ అండ్ లెమన్ ఎల్లో చూపించాను.
బ్లౌజ్ దీనికి
సో ఇది వచ్చేసి బ్లాక్ అండ్ పింక్.
రాఫ్ వస్తుందా?
ఇది సేమ్ డిజైన్లో బ్లాక్ అండ్ లెమన్ ఎల్లో చూపించాను, ఇది బ్లాక్ అండ్ పింక్ ఇది. నెక్స్ట్ కంటిన్యూ వచ్చేసి వీడియో మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి కలెక్షన్ కోసం.
అక్కడ లాస్ట్
ఇన్కేస్ ఏమైనా శారీ మీరు అడిగిన శారీ ఏదైనా అవైలబిలిటీ లేకపోతే మాత్రం మీకు అవైలబుల్ ఉన్న పిక్స్ అనేది ఫార్వర్డ్ చేస్తాం.
ఇదే అక్కడ
లైట్ గ్రీన్ కలర్ అండి ఇది with red colour combination.
ఇలాగా బోనన్ డిజైన్ చూపించాను, కానీ బ్లాక్ విత్ పింక్ చూపించాను. ఇది వచ్చేసి బ్లాక్ విత్ ఎల్లో అండి. ఇది black and yellow colour combination బోనం డిజైన్లో. ఇది వచ్చేసి లైట్ రెడ్ అండి. ఇది జాజు రెడ్ కలర్. ఇది డార్క్ రెడ్ కాదండి, ఇది మాత్రం ఫస్ట్ చెప్తున్నాను, లైట్ రెడ్.
బ్లౌజ్ నచ్చిందా? ఇది రావాలని రా సిల్క్లో అయితే డిజైన్ చేసుకో.
ఇది జాజు కలర్ లాగా ఉంటుంది విత్ ఎల్లో కాంబినేషన్.
రా సిల్క్ ఉంది.
ఇది వచ్చేసి మనకి మంచి కల్నేత కలర్ అండి.
ఏంటి అన్ని
ఇది గోల్డెన్ షేడ్ ఎల్లో. ఇది ఇప్పుడు చూస్తున్నారు వీడియోలో సేమ్ ఉంటుందండి, కొద్దిగా డిఫైన్ చేయలేం కలర్ అనేది ఎలా అనేది.
ఎస్. ఇదేనా? ఇదే.
సో యాజ్ it is వీడియోలో ఎలా ఉంటుందో అలానే వస్తుంది Colour.
ఇది double ikat.
ఇది మంచి కల్నేత కలర్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ అండి.
2,000.
ఇది dark navy blue with maroon colour combination, off white and maroon combination వచ్చింది.
Single ikat 1700. Blouse ఉంటుంది.
Full ikat design, off white with maroon. Next వచ్చేసి royal blue colour with green colour combination, off white sari. మిడిల్లో ఎల్లో వచ్చింది, బార్డర్లో కూడా బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. Off white sari, two side పెద్ద బార్డర్ అనేది. Dark red colour with white and black combination, two side పెద్ద బార్డర్. మీరు మాత్రం వెంటనే ఏదైనా శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని టైం తీసుకోకుండా ఏమంటే ఆర్డర్ చేయండి, మీకు శారీ అనేది దొరుకుతుంది. ఇన్కేస్ లేట్ చేస్తే మాత్రం శారీ సోల్డ్ అవుట్ అయితే మళ్ళీ రీస్టాక్ అనేది కాదండి హ్యాండ్లూమ్స్లో. Dark blue colour with dark coffee colour combination అనేది, బార్డర్ మాత్రం కాఫీ కలర్ వస్తుంది. మరొక శారీ వచ్చిందండి బోనం డిజైన్లో మనకి మంచి కలర్ అయితే కలర్ చూడండి ఎంత షైనీ ఉంది, చాలా డిఫరెంట్. ఇది మన కాటన్స్లో ఇది దొరకడం చాలా కష్టం. ఇది చాలా డిఫరెంట్ షేడ్ వచ్చింది, కలర్ కూడా చూస్తున్నారు కదా, with green colour shiny combination. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ అండి. ఇది light red colour maroon and red shade వచ్చింది విత్ గ్రీన్ కలర్ బార్డర్. చిన్న చిన్న మామిడి పిందెలు వచ్చాయి బార్డర్స్లో. సో ఎలిఫెంట్స్ ఇంకా పికాక్స్ వచ్చాయి శారీస్. పైన సైడ్ చిన్న బార్డర్, కింద సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, లైట్ కలర్. ఇది వచ్చేసి ఎల్లో అండి, ఇది yellow and blue combination. Next వచ్చేసి Rama colour, light Rama colour, top white and Rama combination వచ్చింది. టూ సైడ్ పెద్ద బార్డర్, సేమ్ అదే దాంట్లో మళ్ళీ సేమ్ అదే క్యాటలాగ్లో టూ సైడ్ పెద్ద బార్డర్లో dark maroon with off white and maroon combination, full Vani design. ఇది వచ్చేసి చూస్తున్నారా గంగా జమున బార్డర్ అండి. ఇది ఇందాక ఒకటి వచ్చింది, ఇప్పుడు వచ్చింది మళ్ళీ. Grey colour sari with red colour border వచ్చింది, పైన సైడ్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. దీని పళ్ళు వచ్చేసి మనకి రెడ్ వస్తుంది అండి ఇది. సో మనకి రెడ్ పళ్ళు వచ్చిందంటే బార్డర్ సైడ్ మనకి కింది సైడ్ అనేది రెడ్ ఇది.
సో ఇది వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ అనేది సింగిల్ పీస్ ఉంది. ఇది half and half, black colour border వస్తుంది కింది సైడ్, మిడిల్ అనేది వైట్, సో పైన సైడ్ రెడ్ వస్తుంది. ఇది half and half design. So border patola design అనేది చాలా కష్టంగా ఉందండి పటోలా డిజైన్స్ అనేది దొరకడం. మనకి ప్రతిసారి వీడియోలో మనకి పటోలా డిజైన్స్ పటోలా డిజైన్స్ అని ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఈసారి పటోలా అనేది చెప్పడం కూడా వీలు కావట్లేదు, చూపించడం కూడా అంత సేల్ అనేది అలా ఉంది. సో స్టాక్ దొరకట్లేదు మనకి పటోలా డిజైన్. సో ఇది కూడా సింగిల్ పీస్ ఉంది చూడండి, yellow with black combination patola design బార్డర్లో. ఇది వచ్చేసి లైట్ లైట్ పింక్ అనేది విత్ డార్క్ బార్డర్. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ అనేది dark blue colour sari with red colour border, పెద్ద బార్డర్ వచ్చింది, డిఫరెంట్ టైప్ ఆఫ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా వచ్చేసి మనకి గ్రీన్, చాలా డిఫరెంట్ షేడ్ ఆఫ్ గ్రీన్ అండి. ఇది మంచి రేడియం గ్రీన్ వచ్చింది, off white sari with radium green colour shade ఇది డార్క్. ఇది వచ్చేసి టమాటో షేడ్ ఆఫ్ రెడ్ ఇది విత్ బ్లూ కలర్ బార్డర్. ఇది వచ్చేసి డార్క్ రెడ్ అండి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది, బార్డర్లో ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి. పైన సైడ్ వచ్చేసి ప్లెయిన్ చిన్న బార్డర్ వచ్చింది మనకి. శారీ మొత్తం red and yellow combination. Next వచ్చేసి ఇది డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది with yellow, dark brown colour with yellow. ఏ శారీ అయినా సరే మేడం మీకు చెప్తున్న కలర్స్ సేమ్ యాస్టీస్ వస్తాయి, సేమ్ పీసే వస్తుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది అదే కలర్ ఉంటుంది, ఎలాంటి ఫిల్టర్స్ యూజ్ చేయము, ఎలా ఉందో అలానే సేమ్ యాస్టీస్ శారీ వస్తుంది. Dark Rama colour sari with orange colour border. పైన సైడ్ ప్లెయిన్ వచ్చింది, కింది సైడ్ మనకి ఎలిఫెంట్ బార్డర్స్ వచ్చాయి. సో double ikkat కాటన్ శారీస్లో మనకి ఎంతవరకు కలెక్షన్ అవైలబిలిటీ ఉందో ఇప్పుడు వీడియో తీసే టైంకి అన్నీ చూపించానండి. ఇది ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి, double ikat dark border green sari. పైన సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, కింది సైడ్ వచ్చేసి ఎలిఫెంట్స్ అండ్ బటర్ఫ్లైస్ వచ్చాయండి బార్డర్లో. ఇవన్నీ వచ్చేసి మనకి single ikat masters cotton saris వచ్చేసి 1250 రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. double ikkat వచ్చేసి 1950 మాత్రమే అండి. ఆషాఢం సేల్ ప్రైజెస్. దాని శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మనకి వాట్సాప్ అయినా చేయండి. లోకల్ Hyderabad షాప్కి కూడా విజిట్ చేయవచ్చు. యాజ్ మీకు చెప్పాం కదా, LPT market, LB Narayana, shop number 32, Mahalakshmi Handlooms. Thank you for watching.